సంగం మండల కేంద్రంలోని జాతీయ రహదారి సమీపంలో ఉన్న ఎన్టీఆర్ జంక్షన్ వద్ద తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతి వేడుకలను టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం ఎన్టీఆర్ చేసిన సేవలను నాయకులు కొనియాడారు. సామాన్య ప్రజల గౌరవాన్ని పెంచిన నాయకుడిగా, తెలుగుజాతి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటిన మహనీయుడిగా ఎన్టీఆర్ చరిత్రలో నిలిచిపోతారని పేర్కొన్నారు. రాజకీయాల్లో విలువలు, ప్రజాసేవకు ఎన్టీఆర్ ప్రతీకగా నిలిచారని తెలిపారు. అలాగే పేదల సంక్షేమం కోసం తీసుకొచ్చిన పథకాలు, తెలుగు భాష, సంస్కృతి పరిరక్షణకు చేసిన కృషి ఎప్పటికీ మరువలేనివని అన్నారు. ఆయన ఆశయాలను సీఎం చంద్రబాబు నాయుడు ముందుకు తీసుకెళ్తారని అన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు బాణా శ్రీనివాసులు రెడ్డి, సొసైటీ అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్, టీడీపీ నాయకులు కర్నాటి రవీంద్రారెడ్డి, కోటు కరుణాకర్ రెడ్డి, ముత్యాల విజయచంద్ర, సాగునీటి సంఘం అధ్యక్షులు షేక్ బాబు, సొసైటీ డైరెక్టర్ పిట్టు పట్టాభిరామిరెడ్డి, గంగిశెట్టి సత్యనారాయణ, భీమేశ్వరరెడ్డి, గురుపూడి గిరి, ఏఎంసీ డైరెక్టర్ ఉక్కాల శ్రీనివాసులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
షేక్ కాదర్ బాషా సరుకులు గారు, శ్రీ బాణ శ్రీనివాసరెడ్డి గారు టెంకాయ కొట్టి పుష్పాలు సమర్పించుకోవడం జరుగుతుంది. జోహార్! అందరూ స్వర్గీయులు ఎన్టీఆర్ గారికి పుష్పాలు సమర్పించుకొని నమస్కరించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అందరూ
ఈ కార్యక్రమం ఉద్దేశించి మొదటగా మన మాజీ మండల అధ్యక్షుడు, రైతు అధ్యక్షుడు గుండ్లపల్లి శ్రీనివాసులు.
మాకంటే చుట్టాలు ఎక్కువ. సేవక, వెంటనే వెళ్ళి తీసుకునేరా.
దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా గుర్తించదగిన రోజు. ఎందుకంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి రోజు. రామారావు గారు చరిత్ర చెప్పాలంటే చాలా ఉంది, కానీ రెండు విషయాలు తెలియజేస్తున్నాను. నందమూరి తారక రామారావు గారు ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించి విజయవాడలో చదువుకొని ఒక మన రిజిస్టార్గా జాబ్ చేసి ఆ రిజిస్టార్ జాబ్ చేసి వద్దనుకుని వెళ్ళి చెన్నై వెళ్ళి చెన్నైలో సినిమా ఫీల్డ్లోకి ఇచ్చి అక్కడ విజయ సంస్థలో చేరి రోజు కూలీగా పనిచేసి అక్కడి నుంచి ఆయన అభివృద్ధి, ఆయన రోజుకొక కార్యక్రమం పాల్గొంటూ దినదిన అభివృద్ధి చెందుతూ ఒక నటసింహుడిగా ఆయన వేయని వేషం లేదు. ఒక సాంఘికం, ఒక పౌరాణికం, ఒక జానపదం, ఒక దేవుడు అంటే శ్రీకృష్ణ అంటే ఆ రోజుల్లో గతంలో ఎవరు తెలియదు. రామారావు గారు పటం పెట్టుకుని పూజించేవాడు. శ్రీరాముడు అంటే ఎవరు తెలియదు. రామారావు గారు పటం పెట్టుకుని పూజించుకునేవాళ్ళు పాత రోజుల్లో. తర్వాత ఆయన 1980 దశకంలో నాకు ఈ కళామ తల్లి నేను చేసిన సేవలు నాకు చాలా వచ్చినాయి. కాకుంటే ఇక్కడ మా తెలుగు వారి ఆత్మగౌరవం ఢిల్లీ నడివీధుల్లో మంట కలుగుతున్న రోజుల్లో ఆయన నేను నా జాతికి నేను చేయాల్సిన కారణం అని చెప్పి ఆ రోజు 1982లో తెలుగుదేశం పార్టీ నిర్మించి స్థాపించిన 9 నెలల్లోనే మన అధికారంలోకి వచ్చి ఏకైక పార్టీ ఈ దేశంలో ఉందంటే ఒక తెలుగుదేశం పార్టీనే. అటువంటి మహానుభావుడు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా పనిచేశారు. తర్వాత ఆ తెలుగుదేశం పార్టీ ఏమైపోతుందో అనుకున్న రోజుల్లో రామారావు గారు పోయి తెలుగుదేశం పార్టీ లేదనుకున్నాం. కానీ మన చంద్రబాబు నాయుడు గారు మన పార్టీ పగ్గాలు చేపట్టి ఈరోజు పార్టీని రాష్ట్రంలోనే కాదు దేశంలోనే తెలుగుదేశం పార్టీ ఒక ఆంధ్రప్రదేశ్, ఒక తెలంగాణ ఒక డెవలప్ అయిందంటే కేవలం చంద్రబాబు టైంలోనే చెప్పి నిరూపించిన వ్యక్తి. ఈ రోజు కూడా ఇవాళ మన చంద్రబాబు నాయుడు ఓకే, సో మన లోకేష్ బాబు కూడా అదే పందాల్లో పాల్గొంటూ ఆయన కూడా రాష్ట్ర అభివృద్ధికి ఒక అతను అహర్నిశలు కృషి చేస్తూ ఇతర దేశాలకు వెళ్ళి ఎన్నో కంపెనీలు తీసుకొచ్చి ప్రజలకు కూడా మన నిరుద్యోగులకి, యువతకి ఎంతో ఉద్యోగ ఇవ్వాలని కృషితో ఆయన పట్టుదల పనిచేస్తున్నాడు. ఇటువంటి తెలుగుదేశం పార్టీ స్థాపించిన ఆ మహానుభావుడు నందమూరి తారక రామారావుకి నేను ధన్యవాదాలు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం.
శ్రీనివాస చౌదరి గారు, కొరమల్ల శ్రీనివాస చౌదరి.
రామారావు గారి స్వర్గీయ ఎన్టీ రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని సంఘం మండల కేంద్రమైన సంగం మండలంలో జరుపుకుంటున్నాము. రామారావు గారు మన 78 టీఎంసీలు అంటే సోమశిలకు 78 టీఎంసీలు ఏర్పాటు చేసిన ఘనత ఎన్టీ రామారావు గారిది. అట్లాగే కండ్లేలో 68 టీఎంసీలు చేశాడు. మద్రాసుకి వాటర్ కేవలం 5 టీఎంసీలు మాట్లాడుకొని ఈ తెలుగుగంగ ప్రాజెక్టును స్థాపించి ఈ నెల్లూరు జిల్లాను సస్యశ్యామలం చేయాలనే ఉద్దేశంతో నెల్లూరు జిల్లాకు కూడా చాలా కార్యక్రమాలు చేశాడు. అలాగే మండలాలు ప్రవేశపెట్టింది ఆయన హయాంలోనే. అలాగే స్త్రీలకు సమాన ఆస్తి హక్కు ప్రవేశపెట్టింది స్వర్గీయ ఎన్టీ రామారావు గారే. ఇవన్నీ చాలా కార్యక్రమాలు చేశారు. కిలో 2 రూపాయల బియ్యం పథకం పెట్టింది ఆయనే, పటేల్ పట్వారీని తీసేసింది ఆయనే, గ్రామ రెవెన్యూ అధికారులు ఏర్పాటు చేశాడు. ఈ చాలా మంచి కార్యక్రమాలు చేసిన సందర్భంగా ఆయన స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా ఈ సంగం గ్రామం నందు మనందరం కలుసుకోవడం చాలా శుభదినంగా ఉంది. అందులో రామారావు గారు అంటేనే తెలియని వ్యక్తి లేరు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఏకైక నటుడు అంటే ఎన్టీ రామారావు గారు. ఈరోజు రామారావు గురించి, రామారావు ఈరోజు తెలుగుదేశం అనే పార్టీ స్థాపించలేకపోతే కానీ ప్రజలకి రాజకీయ వ్యవస్థ అయితే లేదు. రాజకీయ వ్యవస్థని కానీ ప్రజల్లోకి తీసుకొచ్చిన ఏకైక నటుడు ఎన్టీ రామారావు గారు. ఫస్ట్ ఆయన నినాదం ఏంటంటే కూడు గుడ్డ నీరు. ప్రతి మనిషికి కూడుండాలి, గూడుండాలి, గుడ్డుండాలి. అదే కాకుండా మండల వ్యవస్థ ఆ రోజు కోవూరుకు పోవాలి, కోవూరుకు పోయి తహసీల్దార్ కాడికి పోవాలంటే 3 రోజులు 4 రోజులు పోతుంది ఒక క్యాస్ట్ సర్టిఫికేట్. ఇదేం బాగలేదు. ప్రతి ఒక 20 ఊర్లకు ఒక మండలం ఉండాలి, మండల వ్యవస్థ స్థాపించిండు. అలాగే బీసీ రిజర్వేషన్, స్త్రీలకి ఆస్తుల సమాన హక్కు, స్త్రీలకి అదే రిజర్వేషన్ 15% రిజర్వేషన్. అంటే పంచాయతీల్లో కానీ ఎమ్మెల్యేలు కానీ ఈనాడు స్త్రీలు బయటకు వస్తున్నారంటే ఖచ్చితంగా అది ఎన్టీ రామారావు గారు పుణ్యమే. అంతేకాదు, నాకు తెలిసినంత వరకు బీసీ ఎమ్మెల్యే కూడా ఎక్కడ లేడు. ఎన్టీ రామారావు వచ్చిన తర్వాతే బీసీ ఎమ్మెల్యే వచ్చింది. ఈ రోజు బీసీలు అయితేనేమి, ఎస్టీలు అయితేనేమి, మైనార్టీలు అయితేనేమి రాజకీయ ఉనికిని తీసుకొచ్చిన వాడు రామారావు గారు. మండలాలకు వచ్చినప్పుడు ఒక మండల ప్రెసిడెంటే కాదు, మండల వ్యవస్థలను మొత్తం ఎన్ని ఉన్నాయో అన్నింటినీ నిర్మించినటువంటి రామారావు గారు. రామారావు వచ్చిన తర్వాతనే ప్రతి ప్రజలలో ఈ రాజకీయ వ్యవస్థ అనేది బయటికి రాగలిగింది, బయటికి కనబలిగారు. అంతకుముందు ఏదో ప్రెసిడెంట్ ఎన్నుకోవటం అంటే నలుగురు వచ్చి చేతులు ఎత్తుకోవటం, వాడికి అయిపోవటమే. కానీ ఈ రోజు ఈ ఎలక్షన్ కాదు, ప్రతి ప్రజలకి రాజకీయం అని ఎన్టీ రామారావు గారు అడుగుపెట్టిన తర్వాతే రాజకీయం అనేది బయటకు వచ్చింది. ప్రజలు బయటకు రాగలిగారు. ప్రతి ఒక్కరికి నేను నాయకుడిని, నేను నాయకుడిని, నేను నాయకుడిని తిరగలిగారు. ఆ రోజు ఈ నాయకత్వం అంతా ఎవరికి లేదు. మరి మున్సిపు కరణం అయ్యామలైతే మున్సిపు చెప్పిందే మాట, కరణం చెప్పిందే మాట. ఏ ఎస్ఐ వచ్చినా ఏ పోలీసు వచ్చినా మున్సిపు కాడికి వస్తాడు. ఈ మున్సిపు మంచివాడు అంటే మంచివాడే, వాడు దుర్మార్గుడైనా సన్మార్గుడు. ఆ వ్యవస్థని పట్టణ పట్టుబాటు వ్యవస్థని తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ అతి ఘోరంగా పరిపాలించిన రోజుల్లో ఆ వ్యవస్థను ఒక్క కలం పోటుతో పీకు పారేసి ఈ మా మండల వ్యవస్థను తీసుకొచ్చిన మహనీయుడు ఎన్టీ రామారావు గారు. ఎన్ని చెప్పినా కానీ ఎన్టీ రామారావు గురించి మనము తక్కువే అనుకోవాలి. ఆ మహనీయునికి వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించుకుంటూ ఈ ఉపన్యాసం ఇచ్చినందుకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం.
అందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి సంగం మండల సీనియర్ నాయకులకి, మరి కార్యకర్తలకి, గ్రామాధ్యక్షులకి అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే యువ నేత నారా లోకేష్ గారు, మన నియోజకవర్గ నేత ఆనం రామనారాయణ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఎన్టీఆర్ గారి వర్ధంతి ఘనంగా జరుపుకోవడం మీరు చూస్తా ఉన్నారు. ఈ సందర్భంగా విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయులు ఎన్టీ రామారావు గారి గురించి, ఆయన చేసిన మంచి పనుల గురించి ఒక రెండు మాటలు ఆయనకి చెప్పుకుంటూ, ఇప్పుడే మన పెద్దలు మాట్లాడారు, వారు అన్ని పాయింట్లు మంచిగా కవర్ చేశారు. ఆయన సినీ చరిత్ర గురించి కానీ, రాజకీయ చరిత్ర గురించి కానీ. అట్లాగే ఇప్పుడు 2 రూపాయల బియ్యం అనేది మనమంతా ఇప్పుడు దాని ఎంత ముఖ్యం అనేది ప్రజలకి ఇప్పుడు అంత సింపుల్గా అనిపిస్తుంది మీకు. కానీ అప్పటి రోజుల్లో 1970-80 ప్రాంతంలో ఉద్యోగాలంటే కేవలం గవర్నమెంట్ ఉద్యోగాలే. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, ప్రైవేట్ రంగాలు ఇన్ని రాలేదు అప్పుడు. అప్పుడు కరువు అనేది ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా ఉన్న సమయంలో ఆయన 2 రూపాయల బియ్యం పెట్టడం అనేది అప్పట్లో చాలా ప్రజలకి వారి జీవితాల్లో చైతన్యం తీసుకొచ్చింది, ఆకలి లేని బతుకుల్ని ప్రజలకు ఇచ్చింది. అట్లాగే స్త్రీలకు సమాన ఆస్తి హక్కు అనేది ఎంత ముఖ్యమో ఇప్పుడు ప్రజలు దాన్ని అనుభవిస్తూ వారికి ఆస్తిలో, తండ్రి నుంచి వచ్చే ఆస్తిలో వాళ్ళకి సమాన హక్కులు రావడం వల్ల వాళ్ళు హ్యాపీగా బతుకుతున్నారు ఇప్పుడు. కానీ అప్పట్లో ఆయన భవిష్యత్తు తరాలకి స్త్రీలు ఎంత ముఖ్యమో ఆయన గుర్తించి అప్పట్లోనే 1980 ప్రాంతంలో ఆయన తీసుకొచ్చారు అది. అట్లాగే మండల పంచాయతీ వ్యవస్థల్ని బలోపేతం చేయాలనేసి ఆయన ఏనాడో గాంధీజీ గారి మార్గంలో ఆయన ఆలోచించి ఏనాడో పంచాయతీలు, మండల వ్యవస్థలు బలోపేతం చేయాలనేసి అప్పటి నుంచి ఆయన బాట వేశారు. అదే విధంగా ఈరోజు మండల ఆఫీసుల్లో కావచ్చు, గ్రామ పంచాయతీల్లో కావచ్చు, మనకి ఎన్ని పనులు జరుగుతున్నాయో మీరు అందరూ చూస్తూ ఉన్నారు. అట్లాగే ఇంకో ముఖ్యమైనది ఆయన తీసుకొచ్చింది అంటే ఓపెన్ యూనివర్సిటీ. ఓపెన్ యూనివర్సిటీ అనేది ఒకప్పుడు ఇంట్లో ఉండి మరి గృహిణీలు, ఆడవారు, అట్లాగే పనులు చేసుకునే మగవాళ్ళు డిగ్రీలు తెచ్చుకోవాలంటే కాలేజీకి వెళ్ళి చదవాల్సిన పరిస్థితి. ఓపెన్ యూనివర్సిటీ అనే కాన్సెప్ట్ ని ఎన్టీఆర్ గారు మొట్టమొదట తీసుకొచ్చిన వ్యక్తి అనమాట. అంటే మనం పనులు చేసుకుంటానే మహిళలు ఇంట్లో మరి కుటుంబాన్ని బాగా చేసుకుంటానే వాళ్ళు చదువుకొని ఇంట్లో వెళ్ళి పరీక్షలు రాసి ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీలు సంపాదించుకోవడం అనేది ఆయన తీసుకొచ్చారనమాట. ఇట్లా ఎన్నెన్నో ఆయన సోమశిలకి, ఇందాక పెద్దలు చెప్పినట్టు సోమశిలకి 70 టీఎంసీల నీటి నిలువ వచ్చే విధంగా ఆయన ప్రయత్నం చేశారు. అట్లాగే తెలుగు గంగకి ఇట్లా ఎన్నెన్నో ఎన్టీఆర్ గారి గురించి మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు ఈరోజు సందర్భంగా సోమశిల గురించి వచ్చింది కాబట్టి ఒక చిన్న మాట కార్యకర్తలకి ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. నెల్లూరు జిల్లాలో మీరు ఇప్పుడు చూస్తా ఉన్నారు, చాలా పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ప్రతిపక్షం కాని ప్రతిపక్షం మన వైసీపీ నాయకులు సోమశిల మీద దుమ్మెత్తిపోయడం మీరు చూస్తా ఉన్నారు. సోమశిల గురించి వారు ఏదేదో చేశారని, ఎంతో ఖర్చు పెట్టారని, 110 కోట్లు తెచ్చి ఆప్రాన్ని బాగా చేస్తున్నామని చేశామని, తెలుగు గంగ కాలువ మరి కండలేరు సోమశిల రిజర్వాయర్ దగ్గర నుంచి వచ్చే వరద నీటి కాలువని వాళ్ళు వెడల్పు చేసింది వాళ్ళేనని ఇలాంటి అనుచిత వ్యాఖ్యలన్నీ చేస్తూ మన టీడీపీ నాయకులు ప్రస్తుత శాసనసభ్యులైనటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని హేళన చేస్తూ అసభ్యకర వ్యాఖ్యలతో వాళ్ళు మాట్లాడడం జరుగుతూ ఉంది. రాజకీయాలు దిగజారిపోతున్న వేళ నిన్న మన మంత్రివర్యులు శ్రీ రామనారాయణ రెడ్డి గారు సోమశిలకి వెళ్ళడం ఓపిక చేసుకుని సోమశిలంతా తిరిగి అక్కడ పనులన్నీ పర్యవేక్షణ చేసి ఇంజనీర్స్ తో మాట్లాడి ఆయన ప్రజలకు ఒక ముఖ్య సందేశాన్ని ఇచ్చారు. అక్కడి నుంచి సందేశాలు ఎలా ఉండాలంటే ఒక హుందాతనంతో ఉన్న వాస్తవాలు ప్రజలకి చెప్పాలా, అంతేగాని వేరే నాయకుల్ని తిడుతూ బూతులు మాట్లాడుతూ ఈ సంస్కృతి మన నెల్లూరు రాజకీయాల్లో ఎప్పుడు లేదు. కానీ ఇప్పుడు కొత్తగా వైసీపీ నాయకులు స్టార్ట్ చేశారు. దానికి ధీటైన సమాధానం నేను రామనారాయణ రెడ్డి గారు సోమశిల నుంచి అందించారు. 75 టీఎంసీల నీటి నిల్వ సోమశిలలో 61 టీఎంసీల నీటి నిల్వ మరి తెలుగు గంగలో ఉంది మనకి. 7,77,000 ఎకరాలకు సాగునీరు అందించిన చరిత్ర తెలుగుదేశం పార్టీది 2024-25 ఖరీఫ్ సీజన్లో. అట్లాగే రబీ సీజన్లో 5,24,000 ఎకరాలకి నీటి అందించిన తెలుగుదేశం పార్టీ. అట్లాగే ఇప్పుడు 7,24,000 ఎకరాలకి నీరు అందించింది మన తెలుగుదేశం పార్టీ. ఇంత మంచిగా నీటి యాజమాన్యం చేస్తున్న పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ, మన మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు. ఇంతకుముందు వరద నీటి యాజమాన్యం మీరు చూశారు 2021లో, మీకంతా బాగా గుర్తుంది. దామరమడుగు కింద ప్రాంతాలన్నీ కోవూరు మొత్తం నీటి మునిగాయి. ఎందుకు మునిగాయి? సరైన మేనేజ్మెంట్ లేక. ఫ్లడ్ మేనేజ్మెంట్ అనే పదానికి అర్థం తెలియని నాయకులు ఇరిగేషన్ మంత్రులుగా పనిచేసిన సమయంలో మొత్తం గేట్లన్నీ ఒక్కసారి ఎత్తేసి ఇంజనీర్లంతా కూడా అల్లో రామచంద్ర సోమశిల నిండు కుండ అయిపోయింది, ఎప్పుడు బద్దలు కొట్టుకుంటుందో ఒక నిర్ణయం తీసుకోండి అంటే కనీసం మాట కూడా పట్టించుకొని పరిస్థితుల్లో ఒక్కసారిగా గేట్లన్నీ ఎత్తడం వల్ల మొత్తం నెల్లూరు, దామరమడుగు, కోవూరు కింద దిగువ ప్రాంతాలు మొత్తం నీట మునిగిన పరిస్థితి. అంత ఘోరంగా మరి నీటి యాజమాన్యం వ్యవస్థని తయారు చేసి ఇప్పుడు వచ్చేసి సోమశిలకు మేమేదో చేసాం, మేమేదో దాన్ని బాగు చేయడానికి ఫండ్స్ మేము తీసుకొచ్చామని చెప్తున్నారు. అదే నిన్న రామనారాయణ రెడ్డి గారు వివరంగా ప్రజలకు చెప్పడం జరిగింది. ఆ ఎస్కేఎఫ్ఎఫ్ అంటే Somasila Kandaleru flood flow canal అనేది 12,000 క్యూసెక్కులు పట్టే కాలువని 24,000 క్యూసెక్కులు కాలువ చేయడానికి 938 కోట్లు శాంక్షన్ చేసింది తెలుగుదేశం పార్టీ. అందులో 170 కోట్లు ఖర్చు పెట్టి 20% పనులు పూర్తి చేసింది తెలుగుదేశం పార్టీ. అట్లాగే సోమశిల యాప్రానికి చంద్రబాబు నాయుడు గారిని సాక్షాత్తు 2 సార్లు నియోజకవర్గానికి తీసుకొచ్చి ఆనం రామనారాయణ రెడ్డి గారు 112 కోట్లు శాంక్షన్ చేస్తే అందులో 30 కోట్లు ఖర్చు పెట్టింది తెలుగుదేశం పార్టీ మొన్న ఒక సంవత్సరం లోపలనే. అంతకుముందు హయాంలో ఎక్కడ బాగు చేశారు యాప్రాన్ని? వరద వచ్చి యాప్రాన్ని కొట్టుకుపోతే 3.5 సంవత్సరం దాని జోలికే పోని వైసీపీ పార్టీ ఈ రోజు తెలుగుదేశం పార్టీ 33 కోట్లు పెట్టి యాప్రాన్ని బాగు చేసి ఇంకా 78 కోట్లు ఖర్చు పెట్టాల్సిన పని బాకీ ఉంటే ఈ రోజు వచ్చేసి మేమేదో సోమశిల యాప్రానికి చేసామని చెప్పడం అనేది చాలా విడ్డూరంగా ఉందన్నమాట.
అట్లాగే సోమశిల దగ్గర మన పరమశివుడు సోమేశ్వర ఆలయం ఉంది. ఆలయం కొట్టుకుపోయిన సమయంలో మరి 13 కోట్లు శాంక్షన్ చేసి దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు ఈ సంవత్సరం బాగు చేసి రేపు సమ్మర్కి దాన్ని పూర్తి చేయాలని ఇంజనీర్స్ తో మాట్లాడడం జరుగుతుంది. ఇలాంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఆత్మకూరులో జరుగుతూ ఉంటే వైసీపీ చేసింది ఏమీ లేదు, మీరు సోమశిలకి వెళ్ళి చేసేది ఏమీ ఉండదు, అక్కడికి వెళ్ళి ప్రజల్ని మభ్యపెట్టి ఏదో ప్రాజెక్టులో దుమ్మెత్తిపోయడం తప్ప ఇక్కడ ఏమీ ఉండదనేసి ఈ సభాముఖంగా మనవి చేసుకుంటూ, అట్లాగే ఈరోజు ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ నమస్కరించుకుంటూ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా సంగం మండల కేంద్రంలో మరి ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే మనం ఈ పండుగ జరుపుకుంటున్నాం, అదేవిధంగా ఈరోజు ఈ check post highway NTR junction నందు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి కార్యక్రమం మనం జరుపుకోవడం చాలా సంతోషకరం. మరి సంగం మండలంలోని అన్ని గ్రామాల తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు పేరు పేరున నమస్కారాలు. మరి ఆనాడు కాంగ్రెస్ పరిపాలనలో ప్రజలు చాలా ఇబ్బంది పడుతుంటే నందమూరి తారక రామారావు గారు మరి సినిమా హీరోగా ఉంటూ మరి ఆ రోజు దేవుడు కృష్ణుడన్నా రాముడన్నా మరి ఈ మన రామారావు ఒక దేవుడి పాత్రలో మరి జీవించాడు. మరి దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మరి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని ఆ రోజు 83లోనే మంచి మెజార్టీతో అధికారం ఇవ్వడం జరిగింది. మరి అప్పటి నుంచి కూడా మరి పేదవాడికి ఉండాల్సిన కూరు గూడు గుడ్డ ఈ మూడు నినాదంతో ఆయన పార్టీని ముందుకు తీసుకెళ్లడం, మరి రాజకీయం అంటే తెలియని చిన్న పల్లెలో కూడా రాజకీయ చైతన్యాన్ని ఇప్పించి మరి పిడికిడిలో ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థని ఓపెన్ చేసి మరి ఈ రోజు ప్రజలందరికీ తెలియజేయడం జరిగింది. మరి ఈ రోజు చూస్తే మరి మన కూటమి ప్రభుత్వం మరి బీజేపీ, జనసేన, తెలుగుదేశం మన జరిగిన ఎలక్షన్ లో మన సంవత్సరం నర అయింది. మరి అత్యధిక మెజార్టీతో ఈ రాష్ట్ర ప్రజలు తెలుగుదేశం మీద నమ్మకంతో రాక్షస పాలన అంతం అందించి 164 సీట్లతో ఈ రోజు అధికారాన్ని మనకి ఇచ్చారు. మరి సూపర్ 6 పథకాల్ని మరి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం ఎలక్షన్ ముందు సూపర్ 6 ని సూపర్ హిట్ చేసినటువంటి ముఖ్యమంత్రి మన నారా చంద్రబాబు నాయుడు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఆత్మకూరు నియోజకవర్గానికి వస్తే మరి చాలా సీనియరు, మరి అభివృద్ధి ప్రదాత, మరి ఆత్మకూరు అంటే ఆనం, ఆనం అంటేనే అభివృద్ధి, ఈ రెండు కలుపులిసి ఈనాడు ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత శ్రీ మరి ఆనం రామనాయుడు గారు పెద్దలు దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి మరి ఆయన ఆదేశానుసారం ఈ రోజు సంగం మండలంలో నియోజకవర్గ స్థాయి అన్ని మండల కేంద్రాల్లో కూడా ఈ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి కార్యక్రమాన్ని జరుపుకోమని పిలిపిస్తే ఈ రోజు అన్ని గ్రామాల ప్రజలు కూడా ఈ రోజు ఇక్కడికి రావడం, ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషకరం. మరి ఈ రోజు మనం మన సంక్షేమమే కాదు, అభివృద్ధి సంక్షేమం రెండు కాళ్ళ సిద్ధాంతంతో తెలుగుదేశం పార్టీ పనిచేస్తుందానికి నిదర్శనమే ఈ రోజు సంగం మండలంలో మరి ప్రతి పల్లెల్లో కూడా సీసీ రోడ్లు, ఒక పండుగ వాతావరణంలో సీసీ రోడ్లు అయితేనేమి, మరి అన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు, మరి మహిళలకు ఉచిత బస్సు అయితేనేమి, మరి అదేవిధంగా మన బిడ్డలకు మరి వాళ్ళకి డబ్బులు ఇచ్చే కార్యక్రమం అయితేనేమి, రైతన్నలకు భరోసా కార్యక్రమం అయితేనేమి, ఈ విధంగా సూపర్ 6 సూపర్ హిట్ చేసిన మరి మన తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి అదేవిధంగా మరి రాష్ట్ర మంత్రివర్యులు ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత ఆనం రామనాయుడు గారికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి నేను చిన్న విన్నపం, మన సంగం మండలంలో 47 బూతులుంటే 47 బూతులకి 47 × 2 94 మంది మరి బూత్ కన్వీనర్లు, కో కన్వీనర్లు ఉన్నారు. మరి అదేవిధంగా యూనిట్ ఇన్ఛార్జీలు 8 మంది, 8 మంది కో కన్వీనర్లు 16 మంది ఉన్నారు. క్లస్టర్ ఇన్ఛార్జీలు 2, అంటే 2 × 2 4. అదేవిధంగా మండల కమిటీ 10 మంది, మండల అనుబంధ కమిటీలు 14 × 10 140 మంది, అనుబంధ గ్రామ కమిటీలు 20, గ్రామ అనుబంధ కమిటీలు. మనకు ఒక సైన్యం లాంటి ఈ రోజు కోటి సభ్యత్వాలు ఏ రాష్ట్రంలో, ఏ దేశం, ఈ దేశంలో ఒక కోటి సభ్యత్వాలు ఉన్న పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక తెలుగుదేశం పార్టీ. ఆ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు మనమందరం ఉండడం కూడా మనందరికీ గర్వించదగ్గ మరి గొప్ప గర్వకారణం అని చెప్పేసి కూడా నేను తెలియజేసుకుంటున్నా. ఇంత మరి గ్రౌండ్ లెవెల్లో బూత్ లెవెల్ నుంచి ఇంత వ్యవస్థ ఉంది. నువ్వు ఏ కార్యక్రమం చేసినా రేపు రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్ లో కూడా ప్రతి ఎలక్షన్ కూడా విజయ కేతనం ఎగరేయాలని ప్రతి ఒక్కరు కూడా నిరంకుశంగా మరియు ఎంతో ఇంట్రెస్ట్ గా ఈ కార్యక్రమాలు చేపట్టాలని, మనం చేసేటటువంటి పెన్షన్ కార్యక్రమం ప్రతి నెల 1వ తేదీ పెన్షన్ కార్యక్రమంలో మరి ప్రతి ఒక్కరు కూడా ఈ నేను చెప్పినటువంటి ఈ క్లబ్, క్లస్టర్, యూనిట్, బూత్ అందరూ కూడా విధిగా పాల్గొనండి. ఈ మనకు మరి పార్టీ మనకి ఇచ్చినటువంటి హక్కుగా భావించి అందరూ పాల్గొని ప్రతి ఒక్క పేదవాని ఇంటికి మరి మనం ప్రతి నెల వెళ్ళి వాళ్ళ బాగోగులు మనం పరిశీలించి వాళ్ళకి మనం మన చేతికుండా పెన్షన్ ఇస్తే అది వాళ్ళు కూడా చాలా సంతోషిస్తారు, మనకు కూడా అది చాలా ఆనందం అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సంగం తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాం. జోహార్ అన్న ఎన్టీఆర్.
ఇది బాండెడ్ లేబర్, ఇది వెట్టి చాకిరీ. దీన్ని మన లోకంలో ఎప్పుడు
అన్న నందమూరి తారక రామారావు.